లాంచ్ చేసి ఈ చైతన్య యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే డ్రగ్స్పై సమర శంఖం పూరించటం, అంటే డ్రగ్స్పై యుద్ధం చేయటం. డ్రగ్స్ అంటే ఏంటంటే అట్లా ఐడియల్గా పోవటం కాదు, అట్లా ఆడిగా కూర్చోవటం కాదు. ఎందుకంటే ఈ డ్రగ్స్ అనేది ఎలాంటియో, దానివల్ల కలిగే నష్టాలేంటో, దానివల్ల జీవితం ఏ విధంగా నాశనం అవుతుందో మీకు తెలియజేస్తారు. ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ యొక్క డ్రగ్స్లో ముఖ్యంగా మనకు కనపడేది గాంజాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గాంజాయి అనే ఒక మాదక ద్రవ్యాన్ని ఎక్కువ శాతం వినియోగిస్తున్నారని చెప్పేసి తెలిసింది. దాంట్లో మన పాలిటెక్నిక్ కాలేజీలో కూడా లేదని లేకపోలేదని అతి అంత అతిశయోక్తి కాదు. ఆ వాసనలు మన దగ్గర కూడా ఉన్నాయి. సార్ ప్రిన్సిపాల్ గారు, ఈ పాలిటెక్నిక్ కాలేజీలో కూడా గంజాయి వాసన అప్పుడప్పుడు గుప్పమంటూనే ఉంది. ముందుగా మీకు తెలియజేయాలి. తెలియజేసిన తర్వాత ఆ గంజాయి వల్ల కలిగేటటువంటి అనర్థాలు, నష్టాలు, కష్టాలు మీకు తెలియజేసిన తర్వాత, దానివల్ల ఏ విధమైనటువంటి జీవితం ఉంటుందో తెలియజేసిన తర్వాత మేమొచ్చి తదుపరి చర్య తీసుకుంటాం. ఏదైనా ముందు తెలియజేయటం అనేది పోలీస్ బాధ్యత. ముందు తెలియజేయాలి. ఏం తెలియజేయాలి? గంజాయి అనేది మనకి బాగా అందుబాటులో ఉంది. ఎక్కడి నుంచి వస్తుంది గంజాయి అంటే మనకు పక్క రాష్ట్రాలైనటువంటి ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ కొన్ని కొండ ప్రాంతాల్లో పంట పండించేసి భారతదేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలకి ఆ యొక్క గంజాయిని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది వ్యక్తులు కొద్ది పెట్టుబడితో ఎక్కువ లాభాలు సంపాదించాలని చెప్పేసి మోటార్ సైకిల్ వేసుకొని ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ స్టేట్లకు వెళ్ళి ఒక కేజీ రెండు కేజీలు చొప్పున కొనుక్కొచ్చేసి మీలాంటి యువతకి గంజాయి తాగటం అలవాటు చేస్తున్నారు. ఈ గంజాయి తాగటం వలన సెంట్రల్ నర్వ్ సిస్టమ్ అనేది లేదు, మెదడులో ఉన్నటువంటి ఏదైతే ఇంపార్టెంట్ మెదడు పార్ట్లు ఉన్నాయో సెంట్రల్ మెడు మెడులామ్లగేటస్ లేదా మెదడు మీద ఈ ప్రభావం చూపిస్తాయి. ఈ గంజాయి వలన మనిషి నిర్వీర్యం అవుతాడు. మనిషి ఏమవుతాడు అంటే ఈ గంజాయి క్రమముగా అలవాటైతే ఆ గంజాయి లేకపోతే బ్రతకలేడు.